హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోలోకి వచ్చేయండి, ఇంకా ఆలస్యం చేయొద్దండి. మటన్ కర్రీ చేస్తున్నా, అన్నం చేస్తున్నా, తినేద్దరు కానీ వీడియో మొత్తం చూడండి చివరి వరకు. చాలా ఏం లేదు, కొంచెమే ఉందండి వీడియో. ఇంకా గిన్నెలు అయితే కడిగేసాను, మటన్ నానబెట్టాను, బియ్యం నానబెట్టాను అన్నం చేయడానికైతే. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఇంకా బట్టలు ఉతకడం కానీ అయిపోయింది. ఇంకా మిది మీదకి వెళ్ళి మిద్దంతా క్లీన్ చేసేసి అలాగే బట్టలు అయితే ఆరబెట్టాలండి. వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అలాగే మునక్కాయ చెట్లు అయితే మునక్కాయలు అయితే అయిపోయినాయి, ఇంకా మునగాకు మాత్రమే ఉందండి. చూడండి మిద్దంతా క్లీన్ చేసేసిన. ఇంకా బట్టలు అయితే ఆరవేయాలి. ఎన్ని బట్టలో ఏమో, వర్షానికైతే అసలు ఎండ కాస్తుందనేసి బట్టలు అయితే వేసేసాను. చూడండి మిద్దంతా బట్టలే ఉన్నాయి, మిద్దంతా బట్టలే. ఎండ బాగా కాస్తుంది, తొందరగానే ఆరిపోతాయి. ఇంకైతే చూడండి ఎన్ని బట్టలో, గాలి బాగా తోలుతుంది. వచ్చేయండి, నేను మటన్ కర్రీ చేస్తున్నా, అన్నం చేస్తున్నా, తినేద్దురు. ఇంక కిందికి వెళ్దామా? కిందికైతే వచ్చేస్తున్నానండి. ఇంకొచ్చేసి బియ్యం అయితే నానబెట్టినా కదా అన్నానికి, ఇప్పుడు ఆన్ చేసేద్దాము. నేను రైస్ కుక్కర్లో అయితే ఎక్కువ వాడనండి, కాకపోతే ఈరోజు బట్టలు చాలా ఉండడంతో అన్నానికి టైం అయిపోతుందనని రైస్ కుక్కర్ అయితే ఆన్ చేశాను. ఇంకా మటన్ ఇంకా కరగట్లేదు, ఇంకా అదైతే ఇంకా ఇంతలో మళ్ళీ అయితే బట్టలన్నీ తీసుకొద్దాము, కరుగుతుంది అని అనేసి అయితే బట్టలు ఆరిని అన్నీ తెచ్చేసినాం కిందికి. ఇంకా సర్లేననేసి ఇంకా టైం అయిపోతుందని మటన్ కర్రీ చేయడానికైతే ప్రిపేర్ చేసేస్తున్నా. చూడండి, ఇంక వివరంగా అయితే చెప్పనులేండి, ఎందుకంటే వీడియో కొంచెమే ఉంది, చెప్పినా సరిపోదేమో. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది, అన్నం రెడీ అయిపోతుంది. ఇంకా మసాలా అయితే ఏం చేద్దామండి మటన్ కర్రీ చేయడానికి. బాగా ఎర్రగా అయితే ఏం చేశాను చూడండి, వీడియో చూడండి మొత్తం. వీడియో మిస్ అయితే మటన్ కర్రీ మిస్ అయినట్లే, కొంచెమే ఉంది అసలే వీడియో. ఇంకా మసాలా అయితే ఏగుతుందండి. ఒక సైడ్ అయితే మటన్ కడిగేసి ఉప్పు పసుపు వేసి ఉడికించేసాను. ఇంకైతే విజిల్కి పెట్టేస్తున్నానండి. ఇంక ఇంతలో అన్నం అయిపోయిందో లేదో చూసి ఇంకా తినడానికైతే రెడీ అయిపోతున్నాం. వచ్చేయండి మీరు, ఆలస్యం చేయకండి. మటన్ కూర సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంకొచ్చేసి విజిల్కైతే పెట్టేసిన కదా, ఇంక ఇంతలో అయితే అన్నీ తినడానికైతే రెడీ చేసుకుందాము. ఇంక ఇంతలో రెడీ చేసేసరికి మటన్ కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా తినేస్తున్నాము. సూపరో సూపర్గా ఉంటుంది చూడండి, చూస్తుంటేనే అబ్బబ్బబ్బా.
నోరు ఊరిపోతుంది కదా, తినేయాలి తినేయాలి అని. సరే అండి, నేనైతే తింటున్నాను. సూపర్ అంటే సూపర్గా కుదిరింది మటన్ కూర. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ.